నమస్తే అన్న అందరికీ నమస్కారం ఈరోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరల విలువ గురించి తెలుసుకున్నాం ముందుగా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఏడు వేల నూట అరవై మూడు రూపాయల వద్ద సేలుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర డెబ్బై ఒక్క వెయ్యి ఆరు వందల ముప్పై రూపాయల వద్ద సేలుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఆరు వేల ఐదు వందల అరవై ఆరు రూపాయల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాముల బంగారం ధర అరవై ఐదు వేల ఆరు వందల అరవై రూపాయల వద్ద సేలు అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న వెండి ధరల విలువ గురించి తెలుసుకుంటే ఒక గ్రాము వెండి ధర ఎనభై ఎనిమిది రూపాయల అరవై పైసల వద్ద సేలు అవుతూ ఉంటే పది గ్రాములు ఎనిమిది వందల ఎనభై ఆరు రూపాయల వద్ద వంద గ్రాములు ఎనిమిది వేల ఎనిమిది వందల అరవై రూపాయల వద్ద అలాగే ఒక కేజీ వెండి ధర ఎనభై ఎనిమిది వేల ఆరు వందల రూపాయల వద్ద సేల్ అవుతూ ఉంది అలాగే మనం ఈరోజు కువైట్లో ఉన్న బంగారం ధరల విలువ గురించి తెలుసుకుంటే ఇరవై నాలుగు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధర ఇరవై నాలుగు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు వద్ద సేల్ అవుతూ ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఇరవై రెండు దినార్ల నాలుగు వందల యాభై ఫిల్సు వద్ద ఇరవై ఒక్క క్యారెట్ ఇరవై ఒక్క దినారు మూడు వందల యాభై ఫిల్సు వద్ద పద్దెనిమిది క్యారెట్లు ఒక గ్రాము బంగారం ధర పద్దెనిమిది దినార్ల మూడు వందల పిలుసు వద్ద సేలు అవుతూ ఉంది అలాగే ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధర మన ఇండియన్ రూపీస్ లో మనం పోల్చి చూసుకుంటే ఒక గ్రాము ఆరు వేల నూట యాభై మూడు రూపాయలు అవుతుంది పది గ్రాములు అరవై ఒక్క వెయ్యి ఐదు వందల ముప్పై రూపాయలు అవుతుంది అలాగే ఈ రోజు ఇండియా కువైట్ మధ్య బంగారం ధరల తేడా చూసుకుంటే నాలుగు వేల డెబ్బై అయితే ఉంది ఇవన్న ఈ రోజు కువైట్ మరియు ఇండియాలో ఉన్న బంగారం మరియు వెండి ధరలు మరిన్ని విశేషాలతో రేపటి వేడలు తగలుద్దాం అంతవరకు అందరూ బాగుండాలి ఎందులో మనం ఉండాలి అందరికీ నమస్తే అన్న జై హింద్